ట్రైన్ రావడం అండి.
ये चैनल है।
మా ఓన్ ఛానల్.
భారత్ మాతా కీ జై. ఈరోజు నిజామాబాద్ అర్బన్కి సీఎం రిలీఫ్ ఫండ్ 42, 44 చెక్కులు రావడం జరిగింది. చాలా సంతోషం. ఎవరైతే ఇబ్బందులో ఉండి ఆర్థికంగా స్తోమత లేని అనేక మందికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఒక సపోర్ట్గా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. కానీ దీంట్లో ఈ స్కీమ్ని సవరణ చేసే అవకాశం ఎంతైనా ఉంది.
ఏదో చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లు 7 నెలల తర్వాత, 6 నెలల తర్వాత పాపము ఎదురు చూసి ఎదురు చూసిన తర్వాత చెక్కులు రావడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఏదైతే అమౌంట్ వాళ్ళు అప్లై చేసుకుంటారో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 30% కన్నా ఎక్కువ రావడం లేదు, 20 నుంచి 30%. దీన్ని పర్సంటేజ్ని, అమౌంట్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటు ఈ నెలల తరబడి ఎదురు చూసే విధంగా కాకుండా అప్లై చేసిన నెల రోజుల లోపలనే రావాలని ఈ అసెంబ్లీలో మేము ఈ రెండు విషయాలు కూడా లేవనెత్తుతాం. సీఎం రిలీఫ్ ఫండ్ అమౌంట్ కనీసం 50% అన్న రావాలి, ఆ తర్వాత అప్లై చేసుకున్న తర్వాత వన్ మంత్ లోపల రావాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాం. ఎందుకంటే మా భారతీయ జనతా పార్టీ 8 మంది ఎమ్మెల్యేల డిమాండ్ కూడా ఇది ఉంది. ఇది చాలా, ఎందుకంటే పేదలు అప్పు సొప్పు చేసుకున్న తర్వాత ఆ ట్రీట్మెంట్కు డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. దాని తర్వాత ఎదురు చూసి ఎదురు చూసిన తర్వాత వస్తే అప్పటికి పాపం వాళ్ళ అప్పులు పెరుగుతాయి, మిత్తిలు పెరుగుతాయి. కనుక ఈరోజు ఏదైతే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ 44 చెక్కులు, నేను ఇంతవరకు సుమారు 500 చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్లు ఫార్వర్డ్ చేయడం జరిగింది. నా ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఎటువంటి డిలే లేకుండా 15-20 రోజుల లోపలనే మేము పంపిస్తాం. జమ అయిన తర్వాత కనీసం ఒక 50 ఈ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసి చెప్తాం, డిమాండ్ చేస్తాం. అప్లై చేసుకున్న వాళ్లకు 50% అమౌంట్కు తక్కువ కాకుండా ఆ పైన రావాలని, అప్లై చేసినాక 30 రోజులు రావాలని మేము ప్రభుత్వానికి అసెంబ్లీలో డిమాండ్ చేస్తామని తెలియజేస్తాం. భారత్ మాతా కీ జై. అనే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం అప్లై చేసుకున్నాయి, ఇంకా కొన్ని డ్యూ ఉన్నాయి. నేను గత 4 రోజుల నుంచి మా పిఏ ఎంఆర్ఓకు రెగ్యులర్గా టచ్ ఉన్నారు. వేరే కాన్స్టిట్యూషన్లో రావడం జరిగింది. బ్యాంక్లో చెక్స్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. 3-4 రోజుల లోపల చెక్కులు వస్తాయి. రాగానే దాని విషయం కూడా కళ్యాణ లక్ష్మి ఏదైతే 1,16,000 రూపాయలు ఏదైతే ఉందో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలలో కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పింది. తప్పకుండా ఇప్పుడు ఈ బడ్జెట్ తర్వాత వచ్చే ప్రతి చెక్కుకు, ప్రతి కళ్యాణ లక్ష్మి చెక్కుకు ఒక తులం బంగారం ఇవ్వాలని మేము దాన్ని కూడా డిమాండ్ చేస్తాం. అది కూడా పెళ్ళిళ్ళైన తర్వాత 6 నెలలకు, ఏడాదికి, కొందరికి పిల్లలు పుట్టిన తర్వాత కూడా చెక్కులు వస్తాయి.
అమలు కాని, సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇవాళ ప్రజలందరినీ కూడా, తెలంగాణ ప్రజల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మొత్తం తెలుసు వాళ్ళకు. తెలిసి కూడా కేవలం పదవి కోసమే, పదవి వ్యామోహంతో గద్దెనెక్కాలని ఇష్టం వచ్చినన్ని హామీలు ఇచ్చిండ్రు. తప్పకుండా మీరిచ్చిన 6 గ్యారంటీలతో పాటు ఇతర హామీలు ప్రతి ఒక్కటి కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తాం, నిలదీస్తాం, ప్రశ్నిస్తాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
ఆహా, ఎన్ని అప్లై చేశారు, ఎన్ని డబ్బులు పే చేశారు? నువ్వు అప్లై ఎంత అమౌంట్ చేసావు?
ఇది 15% కూడా రాలేదు. 13-15% వచ్చింది. ఈ ప్రభుత్వ వనరులు తెలంగాణ అంటే ఆర్థికంగా పటిష్టమైన రాష్ట్రము, దేశంలోనే నంబర్ 1 రాష్ట్రం అయి ఉండి కూడా ఈ ప్రభుత్వ పనితీరు, ఈ ప్లానింగ్ లేకుండా హామీలు ఇవ్వడము, దాంతో అసలైన బాధితులకు, అసలైన లబ్ధిదారులకు ఇటువంటి ఇండైరెక్ట్గా, అంటే దీంట్లో ఈ గ్యారంటీలలో చెప్పరు, ఇది పర్సంటేజ్ తగ్గిస్తూ ఉన్నారు. రోజు రోజుకు పర్సంటేజ్ తగ్గిస్తూ ఉన్నారు దాని బడ్జెట్. ఈ బడ్జెట్ని ఇంకో దిక్కు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా కళ్యాణ లక్ష్మిని 50%కు తగ్గకుండా ఇవ్వాలని మరొక మేము డిమాండ్ చేస్తాం.
అన్న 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 అన్న.
Jaya, Jaya, S Jaya.
అన్న అన్న.
B Shekhar Reddy Kotagal.
సరే, నేను
Mohammed Anwar Pasha. Sheikh Pasha.
ఎవరిది?
ఏ సుజాత నాగారం. వచ్చిందమ్మా సుజాత.
సుజాత
ప్రకాష్, శ్రీరామ్ ప్రకాష్, నామదేవాడ.
అన్న చిన్నదమ్మా, నువ్వు ఉండు మా ముంగట మీరే.
శ్రీరామ్ ప్రకాష్. Sailu, D Sailu, Gajulpet. Mamata, D Mamata, Shastrinagar. Prashanti Kalladi. Shankar, N Shankar, Ellammagunta, Namdevada.
నేను దాదాపు నమస్తే చేసిన, నువ్వు చూడలే, నమస్తే చేసిన, నువ్వు చూడలే.
Ravichander, Namdevada. Shahnaz Begum, Mohammadiya colony.
నేనే తీసుకున్నాను.
Shahnaz Begum మాయకమ్మ. ఎవరన్నా? Saritha, T Saritha, Vivekananda Nagar, Ambedkar Nagar. M Pavan. Karan, S Karan, Gautam Nagar.
ఆగే.
Sahas, T Sahas, Namdevada, Gautam Nagar. Nazeema Begum कौन है?
उधर देखो.
Anwari, Anwari Shamshad, Islampura, Ahmed.
नहीं,
P Anant Kumar.
आपका ही.
ఓకే.
అస్మా పర్వీన్.
ఇటు చూడు, ఇటు చూడు.
कौन है अस्मा परवीन है ये?
ఓకే.
साईनाथ कसब गली, एम साईनाथ कसब गली।
అమ్మ ఒకసారి ఇటు చూడు. ఓకే.
లావణ్య హనుమాన్ నగర్, హనుమాన్వాడి.
भैया, एक बार इधर।
क्या हो रहा है, एनओसी में तो अपने को बीमारी का ऑपरेशन करेंगे, निम्स को जाना, निम्स को जाके उनका प्रपोजल लाते हैं, उनका कोटेशन 5 लाख रुपए है तो 2.5 लाख आता है उसमें एनओसी। और वो एनओसी अभी खाली निम्स हॉस्पिटल है। हम वो भी डिमांड कर रहे कि डिस्ट्रिक्ट में भी एनओसी लगाना है। वहाँ पर गांधी हॉस्पिटल और बड़े हॉस्पिटल में ये बहुत हमारा बजट है, बहुत।
इधर देखो।
भैया, इधर देखो।
కానీ వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? తీసుకున్నారా? తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి రండి ఇక్కడ. గ్రూప్.
కొంచెం రండి మీరు వెనకకి. అందరూ ఒకసారి ఇటు చూడండి. అన్న, ఒక్కసారి అన్న.
రైట్, అందరికీ నమస్కారం. ఎందుకంటే చాలామంది ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ పెళ్ళికి కానీ అప్పులు చేసుకుంటారు. ఈ అప్పులు మిత్తిలు మిత్తిలు పెరిగిపోయిన తర్వాత మీరు ఇచ్చేది మిత్తిలకే సరిపోతలేదు. కనుక ఇవి రెండు కూడా అమౌంట్ పెంచాలి. కళ్యాణ లక్ష్మికి వచ్చే అమౌంట్కు తులం బంగారం యాడ్ చేయాలా, నెల రోజుల రూపాయలు రావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.